హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను నా స్టైల్లో కొంచెం డిఫరెంట్గా మటన్ కర్రీ ఎట్లా రెడీ చేసుకోవాలో చెప్పబోతున్నాను. మీరు కూడా ట్రై చేయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే first main mutton half KG తీసుకొని 2 టైమ్స్ ఫస్ట్ కడిగిన తర్వాత ఇందులో ఆనియన్ పీస్ కొంచెం కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం అంతా కలిసేటట్టు సాల్ట్ ఆనియన్ కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాతకి ఇందులో వాటర్ వేసి కడుక్కోవాలన్నమాట. బాగా కడుక్కుంటే మనకి మటన్లో ఉన్న నీసు వాసన మొత్తం పోతుంది. మనకు మటన్ తినేటప్పుడు నీసు వాసన రాకుండా మంచిగా తినాలి అనుకుంటే ఈ ట్రిక్ ఫాలో అవ్వండి, చాలా యూజ్ అవుతుంది. నేను ఎప్పుడు మటన్ వండినా కానీ ఇట్లనే ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా యూజ్ అవుతుంది. మళ్ళీ తర్వాత 2 టైమ్స్ కడుక్కున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి మటన్ని బాగా కడుక్కోవాలి వాటర్లో. ఎన్నిసార్లు కడుక్కుంటే అంత మంచిది, ఎందుకంటే కొంచెం మటన్లో ఉన్న మొత్తం బ్యాక్టీరియా మొత్తం పోతుంది. తర్వాతకి మనము స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ కొంచెం వేడైన తర్వాత కుక్కర్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఓన్లీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాతకి బాగా అందులో ఆయిల్ వేడైన తర్వాత అందులో మటన్ వేసుకోవాలన్నమాట. ఇందాక మనం కడిగి పెట్టుకున్న మటన్ ఉంటుంది కదా, ఆ మటన్ వేసుకున్న తర్వాత మొత్తం ఆయిల్ అంతా మటన్ కట్టేంత వరకు మిక్సీ చేసుకున్న తర్వాత టీ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత టీ స్పూన్ కారము, కొంచెం అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం అన్నిటికీ మటన్ కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 గ్లాసులతోటి వాటర్ పోసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాతకి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు మనము పొయ్యి పైన అట్లనే ఉంచాలన్నమాట. తర్వాత మనం ఇప్పుడు కర్రీ చేయడానికి రెడీ చేసుకోవాలి. దానికి ఫస్ట్ మనకు కావాల్సినవి 3 ఆనియన్స్, 3 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, 2 కొత్తిమీర కట్టలు. వీటిని మంచిగా మనం తరిగి పెట్టుకోవాలి, సన్నగా తరిగి పెట్టుకోవాలి ఆనియన్స్ని, టమాటాలని, కొత్తిమీరని. తరిగిన తర్వాత ఇప్పుడు మటన్కి కావాల్సిన మసాలా కూడా మనము చేద్దాము. దానికి కావాల్సింది ఫస్ట్ ఏంటంటే షాజీరా, చెక్క, యాలకులు, లవంగం, మిరియాలు. ఈ 3 వేసిన తర్వాతకి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక 1 మినిట్ వరకు మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాతకి మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ఇందులో 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసి మళ్ళీ మిక్సీ పట్టుకొని మొత్తం గ్రైండ్ అయ్యేంత వరకు చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని లాస్ట్లో మటన్ మనం రెడీ చేసేటప్పుడు వేసేసేయాలి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది మటన్. మీరు మటన్ కర్రీ వండితే ఈ మసాలా ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు మనము స్టవ్ పైన పెట్టుకున్న కుక్కరు 5 విజిల్స్ వచ్చేసింది.
80% ఉడికిపోయింది మటన్ ఆల్రెడీ. తర్వాతకి ఒక కడాయిలో మనము 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కలిపిన తర్వాతకి అది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచి మూత పెట్టుకొని 2 మినిట్స్ ఆగాలి. అయిన తర్వాత 2 మినిట్స్ తర్వాత కొంచెం ఇట్లా ఫ్రై అయినట్టు అనిపించింది కదా మనకి. ఫ్రై అయిన తర్వాతకి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తము ఆనియన్స్లో ఫ్రై అయిన తర్వాతకి ఇందులో మనం టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ మనం మటన్లో వేసుకున్నాం బట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి పసుపు. పసుపు వేసుకున్న తర్వాతకి పసుపు కూడా అందులో కలిసిపోయినాక టమాటా కూడా ఇందులో వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా కలుపుకోవాలి. టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి మూడు మంచిగా పేస్ట్ లాగా దగ్గరికి అయ్యేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత మనము ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా మటను, ఆ మటను ప్లస్ వాటరు రెండింటిని పక్కకు ఉంచి పెట్టుకోవాలి. తర్వాతకి ఇందులో కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారము అండ్ ఉప్పు తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి అందులో నుంచి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఆ ఉడకబెట్టుకున్న మటన్ని అండ్ వాటర్ రెండు కలిపి బాగా మొత్తం మిక్సీ చేసేసుకోవాలన్నమాట. ఇందాక మనము ఉడకబెట్టుకున్నాం కదా, అందులో మిక్సీ చేసుకున్న తర్వాత మూత పెట్టే ముందు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, ఆ కొత్తిమీరని కూడా ఇందులో వేసుకోవాలి. కొత్తిమీరతో చాలా టేస్ట్ వస్తుందండి మటన్కి. మళ్ళీ కొత్తిమీరని కూడా మొత్తం అందులో మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకొని ఇక మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత మూత తీసి చూడాలి. తీసిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, కొబ్బరి అండ్ అన్నీ న్యాచురల్ అవన్నీ ఈ మటన్ కర్రీలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఒకసారి ఉడికిపోతుంది అనమాట. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాతకి అందులో నుంచి మంచిగా ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉంచిన తర్వాతకి ఇంకా ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయినట్టే మనం మటన్ కర్రీ. ఇది వేడి వేడి అన్నంలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసిన, మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching this video. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తాను. Thanks for watching this video.